నమస్తే friends, welcome back to my channel. ఈ వీడియోలో L I C jeevan Umang policy గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. పాలసీ వివరాలు ఏంటి, రిటర్న్స్ ఎలా ఉంటాయి, మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుంది, దీంట్లో బెనిఫిట్స్ ఏంటి, ఈ విషయాలన్నీ డీటెయిల్డ్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఈ పాలసీకి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ చూస్తే, ఇది ఒక participating non linked whole life insurance policy. Participating అంటే మనకి ఎల్ఐసిలో వచ్చే లాభాల్లో వాటా ఉంటుంది. అలాగే నాన్ లింక్డ్ పాలసీ అంటే స్టాక్ మార్కెట్తో ఎటువంటి సంబంధం ఉండదు. హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ మనకి జీవితాంతం ఈ పాలసీ నుంచి లైఫ్ కవరేజ్ ఉంటుంది. మార్కెట్ ఫ్లక్చువేషన్స్తో ప్రభావం లేకుండా ప్రీమియం పేయింగ్ టర్మ్ పూర్తయిన తర్వాత జీవితాంతం మనకి ప్రతి సంవత్సరం ఈ పాలసీ నుంచి రిటర్న్ తీసుకోవచ్చు. కేవలం కొన్ని సంవత్సరాలు ప్రీమియం పే చేసి వంద సంవత్సరాల వరకు సర్వైవల్ బెనిఫిట్ అనేది ఈ పాలసీ నుంచి మనం పొందవచ్చు. ఈ పాలసీకి సంబంధించిన ఇంపార్టెంట్ అంశాలను మనం గమనిస్తే, ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు తొంభై రోజుల నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వారు ఎవరైనా ఈ పాలసీని ఓపెన్ చేయవచ్చు. ప్రీమియం పేయింగ్ టర్మ్ మనకి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాలు, వీలుని బట్టి ప్రీమియం పేయింగ్ టర్మ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత, పాలసీ మెచ్యూరిటీ అయిన తర్వాత మనకి basic sum assured plus bonuses కూడా కలిపి మనకి మెచ్యూరిటీ అమౌంట్గా పే చేస్తారు. ఈ పాలసీకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రెండు సంవత్సరాల పాలసీ తర్వాత మనం లోన్ తీసుకోవచ్చు. పాలసీ టర్మ్ వచ్చేసి మనకి whole life coverage policy, up to hundred years వరకు ఈ పాలసీ ఉంటుంది. ఉదాహరణకి ముప్పై సంవత్సరాల వయసులో ఒక వ్యక్తి ఈ పాలసీని ఓపెన్ చేస్తే పాలసీ టర్మ్ అతనికి డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. అంటే డెబ్బై సంవత్సరాలు ప్లస్ అతని ఏజ్ ముప్పై సంవత్సరాలు కలుపుకుంటే మొత్తం వంద సంవత్సరాలు. ఇలా పాలసీ టర్మ్ అనేది ఉంటుంది. సర్వైవల్ బెనిఫిట్ వచ్చేసి మన ప్రీమియం పేయింగ్ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత సర్వైవల్ బెనిఫిట్ వచ్చేసి మనకి ప్రీమియం పేయింగ్ టర్మ్ పూర్తయిన తర్వాత eight percent of the basic sum assured మనకి ప్రతి సంవత్సరం పే చేస్తారు. ఉదాహరణకు ఒక పది లక్షలకి బేసిక్ సమ్ అష్యూర్డ్తో మనం పాలసీ పెట్టుకుంటే అందులో ఎయిట్ పర్సెంట్ ఎనభై వేలు మనకి ప్రతి సంవత్సరం పే చేస్తారు. డెత్ బెనిఫిట్ వచ్చేసి ఏ వయసులో మరణించినా కుటుంబానికి ఒక పెద్ద లంసమ్ అమౌంట్ అనేది మనం అందించవచ్చు. ఈ పాలసీ నుంచి మనకి రిటర్న్స్ ఎప్పుడు వస్తాయి అనే దాన్ని చూస్తే, మనకి ప్రీమియం పేయింగ్ టర్మ్ పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచే మనకి రిటర్న్స్ వస్తాయి. ఉదాహరణకు పదిహేను సంవత్సరాల పాలసీ ప్రీమియం పేయింగ్ టర్మ్ పెట్టుకుంటే పదహారో సంవత్సరం నుంచి మనకి ఎయిట్ పర్సెంట్ రిటర్న్ అనేది ప్రతి సంవత్సరం రావడం మొదలవుతుంది. ఇప్పుడు ఈ పాలసీని ఒక ఉదాహరణతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి L I C jeevan Umang పాలసీని తీసుకుంటే ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ప్రీమియం పెట్టుకొని పదిహేను సంవత్సరాలు policy premium paying term select చేసుకొని ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ప్రీమియం పే చేస్తారు. మొత్తం ఈ పాలసీకి మనం పే చేసేది వచ్చేసి పదిహేను లక్షలు, సంవత్సరానికి లక్ష చొప్పున. పదహారో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఎయిట్ పర్సెంట్ అంటే సుమారుగా ఎనభై వేలు ఈ పాలసీదారునికి రిటర్న్ అనేది వస్తూ ఉంటుంది. ఇది గ్యారంటీడ్ రిటర్న్, ప్రతి సంవత్సరం వస్తుంది. ఇలా వంద ఏళ్ళ వరకు ఆదాయం తీసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది డౌట్ అడుగుతారు, వంద ఏళ్ళ వరకు ఎవరు బతుకుతారు ఈ జనరేషన్లో అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనం ఈ పాలసీని ఎప్పుడు కావాలన్నా క్లోజ్ చేసుకోవచ్చు. అరవై సంవత్సరాలప్పుడు, అరవై ఐదు సంవత్సరాలప్పుడు ఎప్పుడైనా క్లోజ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు మనకి ఫిక్స్డ్గా ప్రతి సంవత్సరం రిటర్న్ వస్తూ ఉంటుంది. పాలసీ క్లోజ్ చేసినప్పుడు క్యాష్ వాల్యూ ఏదైతే ఉంటుందో ఈ పాలసీకి సంబంధించి అది మనకి ఇస్తారు, లంసమ్ అమౌంట్. ఈ పాలసీని వంద సంవత్సరాల వరకు కంటిన్యూ చేస్తే ఈ పాలసీలో మనకి చివరి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చేసి basic sum assured plus final bonus plus loyalty additions కూడా యాడ్ అవుతాయి. మనకి ప్రతి సంవత్సరం లక్ష రూపాయల ప్రీమియంతో పదిహేను సంవత్సరాల పాలసీ తీసుకున్న వాళ్ళకి వంద సంవత్సరాల వరకు పాలసీని కంటిన్యూ చేస్తే మనకి లంసమ్ అమౌంట్ వచ్చేసి చివరిగా సుమారుగా కోటి రూపాయల వరకు ఉంటుంది. ఈ పాలసీలో ఉండే బెనిఫిట్స్ని కనుక మనం గమనిస్తే ఇది జీవితాంతం ఆదాయం ఇచ్చే ఒక మంచి పాలసీ. ప్యాసివ్ ఇన్కమ్ లాగా ప్రతి ఇయర్ మనకి ఫిక్స్డ్గా ఇన్కమ్ వస్తుంది. అలాగే ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఉంటుంది. ఎల్ఐసి నుంచి వచ్చే లాభాల ద్వారా మనకి బోనసెస్ కూడా యాడ్ చేస్తారు. ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మనం పే చేసే ప్రీమియం మనకి ట్యాక్స్ పరిధిలోకి రాదు. అలాగే మనకి మెచ్యూరిటీ అమౌంట్ కూడా కంప్లీట్లీ ట్యాక్స్ ఫ్రీ అమౌంట్ అనేది మనకు ఉంటుంది. లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనకి ఏమన్నా కొన్ని అర్జెంట్ పరిస్థితుల్లో క్యాష్ అవసరమైనప్పుడు ఈ పాలసీ మీద మనం లోన్ తీసుకోవచ్చు, పాలసీని ఆపకుండా. అలాగే ఈ పాలసీలన్నింటికి మనకి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉంటుంది. ఈ పాలసీ ఎవరు తీసుకోవాలి, ఎవరికి బాగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి మాట్లాడితే, సాధారణ ఉద్యోగులు ఎవరైతే రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేస్తున్నారో, రిటైర్మెంట్ తర్వాత కూడా మాకు ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ పాలసీ బాగా ఉపయోగపడుతుంది. అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఒక స్టేబుల్ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా ఈ పాలసీని కన్సిడర్ చేయొచ్చు. అలాగే పెద్ద వయసు ఉన్న వాళ్ళు వాళ్ళ వారసులకు లెగసీని, వారసత్వాన్ని, సంపదను అందించడానికి కూడా ఈ పాలసీని మంచి ఆప్షన్గా చూడవచ్చు. పిల్లల పేరుతో తీసుకుంటే వాళ్ళ భవిష్యత్తుకు మంచి ఆదాయం, ఫిక్స్డ్ ఆదాయం అనేది అందించవచ్చు. ఈ పాలసీలో బోనస్ ఎలా ఉంటుంది అనే దాని గురించి మాట్లాడితే, lic jeevan umang పాలసీకి రివర్షనరీ బోనస్ ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం పాలసీకి యాడ్ అవుతుంది. అలాగే ఫైనల్ అడిషనల్ బోనస్ కూడా ఉంటుంది. ఇది పాలసీ ముగించేటప్పుడు మనకి యాడ్ చేస్తారు. వీటిని ఎల్ఐసి తన వార్షిక లాభాల ఆధారంగా ప్రకటిస్తుంది. దీనివలన పాలసీకి చివర వచ్చే మొత్తం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంతటి గొప్ప పాలసీని మిస్ అవ్వకండి. చాలా మంచి పాలసీ. మనకి ఫిక్స్డ్గా ఇన్కమ్ వస్తుంది ప్రతి సంవత్సరం. ప్రీమియం పేయింగ్ టర్మ్ పూర్తయిన తర్వాత జీవితాంతం ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది మరియు ఎల్ఐసి వారి భరోసా, ఇవన్నీ ఒకే పాలసీలో ఉంటాయి. సో ఇంకా ఏమన్నా ఈ పాలసీకి సంబంధించిన వివరాలు కావాలి, డౌట్స్ ఉన్నాయనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ పాలసీని ఆనంద యాప్ ద్వారా పదిహేను నిమిషాల్లో ఎక్కడి నుంచైనా ఓపెన్ చేయొచ్చు. అవుట్ ఆఫ్ ఇండియా ఉన్న వాళ్ళు కూడా మెయిల్ ఆర్డర్ బిజినెస్ ద్వారా ఈ పాలసీని ఓపెన్ చేసుకోవచ్చు. సో మంచి సర్వీస్ అయితే అందించబడుతుంది. ఈ వీడియోని మీ బంధువులతోటి, స్నేహితులతోటి షేర్ చేసుకోండి.